Hi, hello, welcome back to our channel. Good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు friday వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తున్నాను. friday వ్లాగ్ అంటే లాస్ట్ పోయిన వారం నేను friday కి తీసిన వ్లాగ్ అండి ఇది. అప్పుడు కుదరలేదు పోస్ట్ చేయడానికి. మా ఇల్లు వీడియో పెట్టాను కదండి. ఆ ఇంటి శుభ్రం కోసం పని చేయడం వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చి నేను పని అయితే ఇక్కడ వీడియో పోస్ట్ అయితే చేయలేదు. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మా ఇంటి దగ్గర వేరే ఇల్లు ఉంది కదండి, మేము కట్టుకున్న చిన్న ఇల్లు. ఆ ఇంటికి పెయింటింగ్ అది వేయడం ఎలాగ ఏంటనేసి వీడియో అనేది పెట్టాను. ఇప్పుడు ఈ ఇల్లు వచ్చేసి మా మామయ్య గారు కొన్నారండి. మా మామయ్య గారు మాకు కొనిచ్చారు. మా బావగారికి మాకు కొనిస్తే మా బావగారికి ఆయన వాటా ఆయనకి క్యాష్ అనేది మేము మాట్లాడుకొని ఆయనకి ఇచ్చేసాము ఆయన వాటా. ఇంకా మాకే మేము ఇది మా హస్బెండ్ పేరున రాయించేసుకున్నాము. ఇది మా సొంత ఇల్లేనండి. ఇప్పుడు ఈ ఇల్లు, ఈ ఇంటికి కూడా ఒక ఫుల్ హోమ్ టూర్ అనేది చెయ్యమని ఎవరైనా కామెంట్ చేస్తే తప్పకుండా హోమ్ టూర్ అనేది పెడతానండి. ఈ ఇంటి దగ్గర వ్యూ అనేది చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల ఏరియా అనేది చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ ఇల్లు కూడా మీకు ఒకసారి ఒక వీడియో అనేది హోమ్ టూర్ చేసి పెడతాను. ఈ వీడియోలో వచ్చేసి friday కాబట్టి నేను మార్నింగే లేచిన వెంటనే కళ్ళాపు అది వేసానండి. డైలీ నార్మల్గా వాటర్తోనే వేస్తాను, పసుపుతో కలిపి. friday వచ్చేసి ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడతో అనేది కళ్ళాపు వేసి ముగ్గు పెడతాను మా ఇంటి దగ్గర. ఇలాగా చుట్టుపక్కల వాకిట్లో చల్లుకొని నీట్గా ముగ్గులు అవి పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి. మనసుకి ఎందుకో కొంచెం వాకిట్లో కళ్ళాపు వేసుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు అవన్నీ బొట్లు పెట్టుకొని చేసి పూజ అది చేసుకుంటే చాలా ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను మా పిల్లలకైతే బయట అవన్నీ పని అయిపోయిన తర్వాత కర్రీ ఓ పక్కన టిఫిన్ అది వేస్తున్నానండి. ఈ టిఫిన్ అది వేసేసరికి వాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తే వాళ్ళకి తల అది దువ్వి రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తాను. మార్నింగే పొద్దుటే తొందరగా ఏదైనా కర్రీ అవ్వాలనుకుంటే అది పొటాటో ఫ్రై అండి. ప్రతి ఇంట్లోని కూడా పొటాటో ఫ్రై అనేది చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఫ్రై అనేది పచ్చివి కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్ వేసి అందులో ఫ్రై చేసేసి ఉప్పు కారం వేసి స్లోగా అంటే సిమ్లో పెట్టుకుని దింపేటప్పుడు కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఆ ఫ్రై అనేది చిన్నపిల్లలకి బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారండి అన్నం. అందుకే నేను ఎప్పుడైనా తొందరగా అవ్వాలంటే కోడిగుడ్డు ఉక్కురు వేస్తాను, లేదంటే పొటాటో ఫ్రై చేస్తాను అనమాట. ఈరోజు friday కాబట్టి పొటాటో ఫ్రై అనేది చేశాను అనమాట. ఆ ఇల్లు చాలా బాగుందని చెప్పి కామెంట్ పెట్టారు కదమ్మా మీరు. ఆ ఇల్లు అది మేము కట్టుకున్న ఇల్లు అండి, అది మేము కట్టుకున్నాము. ఇది అయితే మా మావయ్య గారు కట్టించి ఇచ్చారు. దీన్ని మేము పనులు చేయించుకొని పైన మళ్ళీ వేరే చిన్న 2 రూముల కింద కట్టుకున్నాము. మీకు మొత్తం హోమ్ టూర్ కింద చేసి పెడతాను. ఇప్పుడు వచ్చేసి మా పాప వాళ్ళకైతే వంట అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత నేను పొయ్యి మీద పొటాటో ఫ్రై ఉండగానే నేను ఏం చేశానంటే పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకుని పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టాను. కొంచెం టైం ఉందని చెప్పి క్యారేజ్ పెట్టిన తర్వాత వాళ్ళని స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయారు వాళ్ళ డాడీ. స్కూల్లో దింపేసిన తర్వాత ఆయన కూడా బాక్స్ తీసుకుని వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి నేను నాగంతల్లి టెంపుల్కి వచ్చానండి. మా ఇంటి దగ్గర నాగంతల్లి గుడి ఉంది. నాగంతల్లి గుడి దగ్గర సింధూరం చెట్టు అంటండి. ఈ సింధూరం చెట్టు చాలా అంటే నేను ఎప్పుడూ చూడలేదు, ఒక వీడియోలో చూశాను. ఆ సింధూరం చెట్టు అంట, దానికి ఉన్న కాయలు రెడ్ కలర్లో ఉన్నాయి చూసారా, అందులో గింజలు ఉన్నాయండి. ఆ గింజలు వచ్చేసి మనకి సింధూరం ఉంటుందంట. మన చేత్తో నేను ఇలా ప్రెస్ చేసి చూశాను, సింధూరం అనేది రెడ్ కలర్లో అంటిందనమాట. ఆంజనేయుల స్వామి బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ కలర్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను లోపలికి వచ్చాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫస్ట్ ఇక్కడ నేను ఇక్కడ దండం పెట్టుకుంటానండి. మాకు ఇంటి విలువెల్పు నాగమ్మ తల్లి మా ఇంటి దగ్గరలోనే.
ఉంటుంది కాబట్టి మేము చుట్టూ చెట్లు, ఎన్నో చెట్లు పుట్లు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మాకు ఈ అంత మొత్తం మా ఏరియాకి మొత్తం ధైర్యంగా ఉండే తల్లి ఈ తల్లేనండి. మాకు ధైర్యాన్ని ఇచ్చిన తల్లి నాగమ్మ తల్లికి పూజలు అనేది చేసుకుంటాము. ఇక్కడ మా ఏరియాలో నాగమ్మ తల్లి గుడి ఇంకా సాయిబాబా గుడి మాత్రమే ఉన్నాయండి. ప్రతి శుక్రవారం మేము నాగమ్మ తల్లి గుడికి వచ్చి పూజ అయితే చేసుకుంటాను. ఫస్ట్ వినాయకుడు విఘ్నేశ్వరుడికి పూజించి తర్వాత ఏ దేవుడికైనా దండం పెట్టుకుంటారు కదండి. అలాగే ఇక్కడ ప్రతి గుళ్ళోని వినాయకుడు ఉంటారు. ఇక్కడ కూడా వినాయకుడు ఉన్నారు. ఆయనకి పూజ చేసేసుకొని దండం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పూజ దీపారాధన అనేది చేశాను. దీపం వెలిగించేటప్పుడు చాలామంది ఫస్ట్ ఏం చేస్తారంటే పసుపు కుంకుమలు ఇవన్నీ పెట్టేసి పూజలు చేసేసి ప్రసాదం పెట్టేసి అగరత్తులు వెలిగించిన తర్వాత దీపం పెడతారండి. అంటే కొంతమంది తెలియని వాళ్ళు, నాకు తెలిసి నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మా అమ్మ వాళ్ళు చేసే పూజ విధానాన్ని బట్టి ఫస్ట్ దీపం వెలిగించి దీపం దగ్గర పసుపు కుంకుమ పువ్వులు అవి పెట్టి ఆయిల్ వేసి దీపం వెలిగించిన తర్వాతే దేవుడికి పూజ అనేది చెయ్యాలంటండి. తర్వాత నైవేద్యం పెట్టి అగరత్తులు వెలిగించి పువ్వులు అవి పెట్టి పూజ అనేది చెయ్యాలంట. నేనైతే తెలుసుకొని చేస్తున్నాను. మీరు ఇంకా కొంతమందికి తెలియకపోతే తెలుసుకొని చెయ్యండి. ఫస్ట్ దీపం వెలిగించి తర్వాతే మనం పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూసారా, అమ్మవారు ఎదురుగుంటా పోతురాజు బాబు ఉన్నారు కదా, ఆ పోతురాజు బాబుని ఈ మధ్యనే పెట్టారండి. ఇంతకు ముందు లేరు. ఈ గుడి దగ్గర ఆ పోతురాజు బాబు విగ్రహం అయితే లేదండి. ఆ అమ్మవారు ప్రతి పున్నమి రోజు వస్తారండి. ఒక ఆమె మీదకి అయితే వస్తారు. వచ్చి ఏదైనా కావాలన్నా ఎవరినైనా ఏదైనా చెప్పాలన్నా ఆ ఆమె మీదకు వచ్చి చెప్తారు. నాకు పోతురాజు బాబు నా తమ్ముడు నా ఎదురుగుంటా ఉండాలని చెప్పి విగ్రహం పెట్టమని చెప్పి ఆ తల్లి అడిగిందండి. అడిగిందని చెప్పి ఇక్కడ పెట్టించారు. ఆ విగ్రహాన్ని ఈ మధ్యకాలంలో అయితేనే పెట్టారండి. ఇంకా ఇంటికి వచ్చేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లోని బయట గుడిలో కూడా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత మొత్తం ఇల్లంతా మొత్తం ధూపంతో శుక్రవారం మంగళవారం కూడా ఇంటి నిండా సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఎలాంటి దోషాలు కానీ గాళ్ళు ధూళి ఇలాంటివి ఏదైనా సరే కొంచెం ఇంట్లో ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇలాంటివి ఏవి కూడా ఉండవు మనకి, అంటే మనశ్శాంతిగా ఉంటుంది. అయితే ఇక్కడ గుడి దగ్గర చూసారు కదండి, బయట మనకి గేట్ దగ్గరే ఉంది సింధూరం పువ్వులు అనేసి. ఇవి హనుమంతునికి బొట్టు పెట్టుకుంటారు కదండి, ఇవి సింధూరం కాయలంట. నేను ఎప్పుడూ చూడలేదండి, ఫస్ట్ టైం చూశాను. అది కూడా నాకు ఒకరు వీడియో పెడితే చూశాను. అందులో ఇవి ఓపెన్ చేసి చూస్తే పైకి ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి, కానీ అవి ముట్టుకుంటే చాలా మెత్తగా సాఫ్ట్గానే ఉన్నాయి కాయలు అయితే. ఆ కాయలు ఇలా తుంచి చూస్తే అందులో లోపల గింజలు అయితే ఉన్నాయండి. ఆ గింజల్ని ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మొత్తం రెడ్ కలర్ సింధూరం కలర్లోనే వస్తుంది.
ఇంకా నేను వర్క్ అయిపోయిన తర్వాత, అంటే గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు అయితే ఉంటే బట్టలు అయితే కుట్టుకున్నానండి. ఇవి డ్రెస్సులు ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఒక 4 డ్రెస్సులు అయితే ఇచ్చారు ఒకరు. ఆ డ్రెస్సులు అయితే మొత్తం కుట్టేశాను. ఇంకొక డ్రెస్ అయితే ఉండిపోయింది. అది కుట్టేసి నేను ఈవినింగ్ లోపు అప్పచెప్పేద్దామని చెప్పి అదైతే కుట్టేసుకున్నాను. ఇంకా మార్నింగే వంట పని, బాక్సు, క్యారేజీలు అన్నీ అయిపోతాయి కాబట్టి ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చేంత వరకు కూడా నేను మిషన్ అయితే కుట్టుకుంటానండి. ఇంట్లో పని చేసుకుంటూ ఏదైనా పని ఉంటే చూసుకుని తర్వాత మిషన్ అనేది ఎక్కి, మిషన్ ఎక్కితే మళ్ళీ కింద దిగానంటే మిషన్ మీదకి వెళ్ళబుద్ధి అయ్యేదండి. అయితే ఆ టాపు కుట్టేసి నేను వేరే చోటుకి, మా ఇల్లు ఉన్న చోటుకి, అక్కడ ఆ ఏరియాలోనే ఉంటుందండి ఆ అమ్మాయికి కూడా ఇచ్చేసి నేనైతే ఈ ఇంటికి వచ్చేసాను. ఈ ఇంటికి వచ్చాక మా హస్బెండ్ ఫోన్ చేసి, వాళ్ళు పెయింట్లు వేస్తున్నారు కదా దగ్గర ఉండు, ఏదైనా వాటర్ నీళ్ళు లాంటివి ఏదైనా అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయడానికి ఉంటుందని చెప్పి, దగ్గర ఒక మనిషి ఉండాలి కాబట్టి పని చేయించుకునేటప్పుడు దగ్గర ఒక మనిషి ఉండాలి కదా, నేనైతే అక్కడికి వెళ్ళాను అనమాట. ఆ రోజు వెళ్ళి వాళ్ళు పెయింట్లు వేస్తున్నారండి. పెయింట్లు వేస్తూ నేను బయట ఉండి ఎక్కడైనా గ్యాప్ ఉండి కానీ ఏదైనా మర్చిపోయినా వాళ్ళు మర్చిపోయినా మనం దగ్గరుండి చూసుకుని వేయించుకోవచ్చు. అందుకే నేనైతే ఇంకా ఇక్కడే ఉన్నానండి. ఈవినింగ్ టైం అయ్యాక మళ్ళీ మా పాప వాళ్ళని తీసుకుని, మా పాప వాళ్ళది కూడా ఇంక ఇక్కడ మేము స్కూల్కి దగ్గరగానే కట్టుకున్నామని చెప్పాను కదండి. ఇంక వాళ్ళు వచ్చిన టయానికి ఇక్కడే ఉంటానని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే వాళ్ళని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాను. వీళ్ళు శుభ్రంగా మనకి పెయింట్లు అన్నీ వేసేసి అప్పచెప్తానని అన్నారు. ఇంతకుముందు నేను మాకు గచ్చది వేశారు కదండి, వాళ్ళు వేస్తారని అనుకున్నాను. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏం చేశారంటే డబ్బులు అనేది ఒకటి మాట్లాడుకుని మళ్ళీ ఎక్స్ట్రా అడిగారండి. ఆ ఎక్స్ట్రా అడగడం వల్ల ఇంకా ఎక్కువ అడిగారు. మాట్లాడుకున్న దానికంటే ఎక్కువ అడగడంతో మా ఆయన గారు అయితే వద్దని చెప్పారండి. మా హస్బెండ్ వద్దని చెప్పారు. ఇంకా వేరే వాళ్ళని పెట్టారు. ఇంతకని మాట్లాడేసుకుని పెయింట్ అయితే వేసేసి అప్పచెప్పేశారు మాకు. నేనైతే ఇంకా బయట ఉండి ఇక్కడ మా చెట్టు నేను వేసుకున్నానండి, మామిడి చెట్టు. నాకు ఎక్కడున్నా కూడా మామిడి చెట్లు, ఏదైనా చెట్లు పెంచడం, పువ్వుల చెట్లు కానీ కాయలు కాసే చెట్లు కానీ పెంచడం చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచడం అయితే చాలా ఇష్టము. ఎక్కడున్నా సరే నేను మొక్కలు అనేది కంపల్సరీ వేసుకుంటాను. ఇలాగే ఇక్కడ కూడా నేను వేసుకున్నానండి. ఈ చెట్టు మా మావయ్య గారి గుర్తండి. ఈ చెట్టు వేసుకున్నప్పుడు ఈ చెట్టుని చూస్తే మా మావయ్య గారు అయితే గుర్తొస్తారు. ఎందుకంటే మా మావయ్య గారు ఒకసారి మేము బయటికి వెళ్ళొచ్చామని చెప్పి చిన్న కోపంతో ఊరు వెళ్ళిపోయారనమాట. అప్పుడే మా హస్బెండ్ ఏంటంటే మామిడి పళ్ళు తీసుకొచ్చారు. సమ్మర్ సీజన్ అండి. సమ్మర్ సీజన్లో మామిడి పళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు తీసుకొచ్చారనమాట. తీసుకొస్తే మా మావయ్య గారు ఇంకా కోపమించి వెళ్ళడం వల్ల మేము ఏం చేసామంటే అవి మేము కొన్ని తినకుండా కొన్ని తినో లేదా అక్కడే వేసేసాం అనమాట. వేసేసిన తర్వాత అవి కొన్ని కొన్ని రోజులకి కొంచెం మొక్కలు మొక్కల్లాగా వచ్చి అలా ఉంచి పెంచానండి. జాగ్రత్తగా నేను ఉన్నన్నాళ్ళు పెంచాను అక్కడ. పెంచి ఇప్పుడు మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాక ఒక 4 years 5 yearsలో అది కాయలు కాసేసినాయి అండి. లాస్ట్ ఇయర్ కూడా కాసినాయి చాలా కాయలు. నేను అవి వేరే వీడియోలో అయితే పెట్టానండి, ఈ వీడియోలో పెట్టలేదు. ఇంకా ఆ కాయలు అయితే తీయగా లేవండి, పుల్లగా లేవు, చప్పగా కూడా లేవు. అది వేరే ఏదో కొంచెం కొత్తగా ఉన్నాయి కాయలు అయితే. బంగినపల్లి కాయలు అంటారు కదా, అవి చాలా బాగున్నాయండి. ఒక చెట్టుకి మనం వేసిన చెట్టుకి, మన చేతితో వేసిన చెట్టుకి, మన ఇంట్లో చెట్టుకి కాయలు కాస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. మన ఇంట్లో మనం పెంచిన మన బిడ్డకి ఒక బిడ్డ పుడుతుంది అని తెలిస్తే ఎంత ఆనందం కలుగుతుందో, మన చేతితో వేసిన చెట్టుకి కూడా ఒక కాయ కాసింది అంటే ఎంతో ఆనందం వస్తుందండి. నాకు కూడా చాలా సంతోషం వేసింది అది చూసి. ఇంకా నేను ఇల్లు అయితే శుభ్రం చేసేసి కడిగేసానండి. కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను. మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా రెంట్కి అడిగితే మనం శుభ్రం చేసి ఇవ్వాలి కదా. పెయింట్లు అయిపోయినప్పుడు, పెయింట్లు అయిపోగానే నేను ఈవినింగ్ కల్లా శుభ్రంగా కడిగేసి నీట్గా ముగ్గులు అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా అటుపక్క కొన్ని మామిడికాయలు అయితే కోసుకున్నాను. చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువే కాసినాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ కాసినాయి. అవి బయట ఇక్కడ ఎవరు చూస్తూ ఉండరండి, చుట్టుపక్కల ఎవరు చూడరు, కోసేసుకుంటారు, ఎవరికి కావాల్సిన వాళ్ళు కోసేసుకుంటారు అనమాట. ఇంక ఇక్కడ గచ్చు అయితే ఇలా చేశారండి. ఇక్కడ సగం వరకునే చేయించుకున్నా. ఇక్కడ వాటర్ కూడా చూసారా, మార్నింగ్ టైంలో 5 నుంచి 7 వరకు వస్తాయండి, 2 గంటలు అయితే వస్తాయంట. మళ్ళీ ఈవినింగ్ టైంలో సాయంత్రం టైం అయితే 3 గంటల నుంచి 4, 4:30.
ఇంకా నేనైతే వాటర్ పట్టేసి ఉంచానండి.
మళ్ళీ ఈ ఇంటికి వచ్చినప్పుడు మనం వచ్చే టైంకి వాటర్ ఉంటాయో లేవో, నీళ్ళు వస్తాయో రావో అని చెప్పి నేను ఆ నీళ్ళు అయితే 4 బకెట్ల వరకు అక్కడ పెయింట్ వేసిన బకెట్లు ఉన్నాయి కదండి, అవి శుభ్రంగా కడిగేసి ఆ బకెట్ల నిండా పట్టేసి ఉంచాను. ఎందుకంటే మొక్కలకు వెయ్యాలి కదా. అక్కడ మామిడి మొక్క ఉంది, ఇంకా పక్కన చిన్న పువ్వుల మొక్క ఉందండి, వాటికి నీళ్లు వేద్దాం కదా అని చెప్పి ఇంకా శుభ్రం అయితే చేసేసాను. ఇది మా ఈ ఏరియా అండి, చాలా బాగుంటుంది, సందడిగా ఉంటుందండి. ఇక్కడ ఉన్నప్పుడు మాకు చాలా అందరితో సరదాగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ, వయసుకు సంబంధం ఉండదండి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు కూడా అందరూ సరదాగానే ఉంటారు ఈ ఏరియాలో. చాలా బాగుండేది ఆ ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఆ వీధిలో ఉన్నప్పుడు కానీ చాలా బాగుండేది. ఇంకా ఈ ఇంటికి ఎవరైనా వచ్చి రెంట్కి అడిగితే ఈ ఇల్లు ఇవ్వడమేనండి. అడగడం చాలామంది అడుగుతారండి, వచ్చే వాళ్ళ అదృష్టాన్ని బట్టి వస్తారు. ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇల్లు కొనుక్కుని వెళ్తున్నారండి. అది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మనం కట్టుకున్న ఇంటికి వస్తుంటే. చాలా ఇక్కడ ఈ ఇంటికి మళ్ళీ వచ్చేయాలనేసి అనిపించింది మాకు. కానీ మేము ఇంకా ఆ ఇంటి దగ్గర మా మావయ్య గారు ఇచ్చిన ఇంటి దగ్గర మాకు సరిపోతుంది, మాకు ఇంకా కంఫర్టబుల్గా అక్కడ కూడా బాగుందండి వాతావరణం, అది కూడా చాలా బాగుంది. ఇంకా అందుకే మేము అక్కడి నుంచి ఇక్కడికైతే రాలేదు.
ఇంక ఈ వీడియో ఇక్కడతో అయితే ఎండ్ చేసేద్దామండి. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు thank you for watching అండి. చాలా thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.